అన్న చెప్పండి, ఎన్నికలు సమీపిస్తున్నాయి కదా, ఎవరు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉన్నాయి? ఒక యువకుడిగా ఈ 5 ఏళ్ల పరిపాలన గురించి నువ్వేం చెప్తావు?
100కి 100% జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారన్న. జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే ఇంకెవరెవరు. కూటమిలో 3 పార్టీలు వచ్చినాయి కదా, 3 పార్టీలను ఎదుర్కొన్న దమ్మున్న నాయకుడు ఎవరంటే మా జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారు అంత దమ్ముంది కాబట్టి ఆయన ముగ్గురు ఎదుర్కొంటున్నాడు. ఆయన ఒక్కడే ఒకవైపు పోరాడుతున్నారు, ముగ్గురు కలిసి పోరాడుతున్నారు. ఆయన పేరు చెప్పగానే చూసాను వాన కూడా పడుతుంది. అది మా జగన్మోహన్ రెడ్డి గారు అంటే. అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారన్న. పవన్ కళ్యాణ్ ఒక కాపు, నేను కాపునే, నేను పక్కా కాపుని. కాకపోతే పవన్ కళ్యాణ్ కమ్మోలు కాళ్ళ దగ్గర బతుకుతున్నాడు. ఆడికి ఆ బతుకు ఎందుకు వచ్చిందన్న? జెండా కూలీలు మనం ఏమన్నా కాపులు, ఆడు 3 జెండా పట్టుకుని భుజం మీద మోయటం, ఆ జెండా కూలీ నా కొడుకు ఆడు పవన్ కళ్యాణ్. అలాంటి వాడిని సీఎం చేసుకుంటామన్నా మేమన్నా. అందుకనే మేము జగన్మోహన్ రెడ్డి గారికి మా మద్దతు, కాపులు అందరూ మేము మా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తాం. మేమందరం జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేస్తాం. ఆయన ఇచ్చే సంక్షేమ పదాలు కానీ అభివృద్ధి కానీ అంతా చాలా బాగుందన్న.
అంటే వచ్చేది కూటమి ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి ఇంటికే సాగనింపాల్సిందంటూ చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు.
కూటమి ప్రభుత్వం కాదు కానీ ఏ ప్రభుత్వం కాదు, వచ్చేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్న. కూటమి ప్రభుత్వం వస్తే అన్ని కుట్రలే, జనాభాలు చచ్చిపోవడం, బ్యాంకులు వెంబడబడి ఇప్పుడు పెన్షన్కి వెళ్తున్నారన్న. పెన్షన్కి వెళ్ళి మా ఊర్లో ఒక ఆమె సమ్మజీలు పడిపోయింది అన్న, కోమాలోకి వెళ్ళిపోయింది డైరెక్ట్గా. ఇంకో 4 రోజులు చచ్చిపోయింది అంటున్నారు ఆమెని. ఇక మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తే ఇంటింటికి వస్తున్నాయి కాబట్టి పథకాలు చాలా బాగుంటుంది అన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అదే టీడీపీ ప్రభుత్వం వచ్చింది అనుకోండి, బ్యాంకుల చుట్టూ పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరిగి చచ్చిపోవటం జనాభాలు. ఇంకా
అంటే ముఖ్యంగా మీలాంటి యువత ఈసారి జనసేనకు ఓట్లేసే పరిస్థితి లేదా?
అన్న జనసేనకి ఎవడన్నా ఓట్లు వేసేది? ఆ వెనకమాల తిరిగేది ఓట్లు లేని వాళ్ళు, 18 సంవత్సరాల లోపు తిరిగేది పవన్ కళ్యాణ్ వెనకమాల. మాలాంటి వాళ్ళందరూ తెలుసుకొని మేము అందరం జగన్మోహన్ రెడ్డి వెనకమాల తిరుగుతా ఉన్నాం. మేము పవన్ కళ్యాణ్ వెనకమాల తిరగం. నేను కాపునే, కానీ నేను పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయను అసలు. ఎందుకంటే వాడు వెళ్ళి కమ్మోళ్ళ కాళ్ళ తిరిగి బతుకుతున్నాడు, అది నాకు నచ్చట్లా.
మీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు? ఈసారి మీ ప్రజలు ఆదరిస్తారా? ఏ నియోజకవర్గం కింద వస్తారు?
మా నియోజకవర్గం ఎమ్మెల్యే సర్నాల తిరుపతి గారు అన్న. మాది మైలవరం నియోజకవర్గం, మా జీకొండూరు అన్న. మైలవరం నియోజకవర్గంలో మేము సర్నాల తిరుపతి గారిని గెలిపించుకోబోతున్నాం. మేము అందరం 100కి 100% ఆయన కోసం మేము అందరం కష్టపడి, పార్టీ కోసం కష్టపడి ఇక్కడ సర్నాల తిరుపతి గారిని గెలిపించుకొని అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటామన్న.
అంటే వసంత కృష్ణప్రసాద్ బలమైన వ్యక్తి కదా, ఆర్థిక పరంగా కానీ అంగబలంగా కానీ, ఏం చెప్తారు?
ఎంత బలమైన వ్యక్తి అయినా సరే అన్న, ఒక సామాన్యుడి చేతిలో ఓడిపోతున్నాడు అన్న. అది జరిగేది రేపు మైలవరంలో జూన్ 4వ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ సర్నాల తిరుపతిరావు గారు క్యాండిడేట్. అక్కడ మాకు జగన్మోహన్ రెడ్డి గారు క్యాండిడేట్. అక్కడ 175 నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ చూసి వేస్తారన్న ఎవరైనా. ఆయన ఇచ్చిన పథకాలు, సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ అందరికీ బాగా నచ్చినాయి. ఇప్పుడు ఎవరన్నా ఇళ్ల స్థలాలు ఇవన్నీ ఇచ్చేది, ఇళ్ల స్థలాలు ఇచ్చాడు, సంక్షేమ పథకాలు ఇచ్చాడు కాబట్టి అందరూ జగన్మోహన్ రెడ్డి మోహం చూసి ఓటేస్తాడు. అక్కడ
ఫైనల్లీ కుప్పం కానీ ఈసారి పిఠాపురం ఎలా ఉండబోతున్నారు?
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ తుక్కు తుక్కు ఓడిపోతాడు అన్న. కుప్పంలో కూడా ఆల్మోస్ట్ చంద్రబాబు అయిపోయింది. అలా మనం చెప్పింది చంద్రబాబు గారు ఇక్కడ రెస్ట్ ఇద్దాం అన్నాడు. మొన్న తమ్ముళ్ళు తగలబెట్టా చూసారా అన్నాడు. ఈయన తగలబెట్టుకోవడం తర్వాత అయిపోయింది. ఇక చంద్రబాబు పని అయిపోయింది. అక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ చెప్పులు పెట్టి కొడతారు, అయిపోయింది ఇక. ఓకే అన్న.